vivaha parichayam సంస్థ ఫౌండర్. మనకు వచ్చినటువంటి వివరాల ప్రకారము ఈరోజు మీ ముందు 1992, 1995 Bride వివరాలు ఉంచడం జరుగుతుంది. నా లైవ్ ద్వారా గత వారం రోజుల నుండి చేస్తున్నటువంటి లైవ్ ద్వారా పేరెంట్స్ ప్రతి ఒక్కరు, వధువుల తల్లిదండ్రులు కానీ వరుల తల్లిదండ్రులు కానీ నా లైవ్ చూస్తూ చాలామంది కూడా వివరాలు, ఫోన్ నంబర్లు తీసుకున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. సంకల్పం ఒకటే, వివాహాలు జరగాలి. మీరు ఫ్రీ సర్వీస్లో ఉన్న, పెయిడ్ సర్వీస్లో ఉన్న, మన దేశంలో ఉన్న, విదేశంలో ఉన్న ప్రతి ఒక్క సభ్యులకు, vivaha parichayam సంస్థలో ఉన్నటువంటి సభ్యులకు, నా లైవ్ చూస్తున్నటువంటి సభ్యులకు పేరు పేరున నమస్కారాలు. ఈరోజు బ్రైడ్ 6000 నియోగుల బ్రైడ్ డీటెయిల్స్ 92, 95 ఫైల్ ప్రకారం హైదరాబాద్లో ఉద్యోగం చేస్తున్నటువంటి వధువు వివరాలు మీకు మీ ముందు ఉంచడం జరుగుతుంది. భరద్వాజ గోత్రం, 6000 నియోగులు, వృషభ రాశి, రోహిణి నక్షత్రం ఒకటో పాదం, డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి 2/12/1990, ప్లేస్ ఆఫ్ బర్త్ వచ్చేసి విశాఖపట్నం, time of birth 5:27 AM, height 5.4, BTech and IT MBA and హెచ్ఆర్గా ఉన్నటువంటి వధువు వివరాలు కోసం vivaha parichayam సంస్థను సంప్రదించవచ్చు. 1990/6N/24 ప్రకారం హైయెస్ట్ ప్యాకేజ్లో ఉన్నటువంటి వధువు వివరాలు 25 లక్షల ప్యాకేజీలో బెంగళూరులో ఉద్యోగం చేస్తున్నటువంటి వధువు వివరాలు రావడం జరిగింది. భరద్వాజ సగోత్రం, 6000 నియోగులు, తులారాశి, విశాఖ నక్షత్రం మూడో పాదం, డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి 17/4/1995, 17/4/1995, ప్లేస్ ఆఫ్ బర్త్ వచ్చేసి హైదరాబాద్, టైమ్ ఆఫ్ బర్త్ వచ్చేసి 11 AM, height 5.4. తను బీటెక్ అండ్ ఎంబీఏ పూర్తి చేసుకొని ప్రస్తుతం బెంగళూరులో ఉద్యోగం చేస్తున్నటువంటి వధువు. వీరి యొక్క రిక్వైర్మెంట్స్ వచ్చేసి 2 to 3 years pure vegetarian and Bengaluru సంబంధాలు అయితే మోస్ట్ ప్రాబబ్లీ రిక్వైర్డ్ అని చెప్పేసి అంటున్నారు. వెల్ సెటిల్డ్ ఫ్యామిలీస్ ఉన్నట్లయితే హైదరాబాద్ కూడా చూస్తుండొచ్చు. 6000 నియోగులకు మాత్రమే వీరు ప్రిఫరెన్స్ ఇస్తున్నారు 1992, 95 ఫైల్ ప్రకారం. ప్రస్తుతము ఉద్యోగ సర్చింగ్లో ఉన్నటువంటి వధువు వివరాలు చూసినట్లయితే కాశ్యపస గోత్రం, 6000 నియోగులు, కన్యరాశి, చిత్తా నక్షత్రం ఒకటో పాదం, date of birth 2/11/1994, place of birth Ongole, time of birth 10:18 AM, height 5.3, MBA పూర్తి చేసుకొని ప్రస్తుతం జాబ్ సర్చింగ్లో ఉన్నటువంటి వధువు. 1990/6N/22 ప్రకారం. అలాగే హైదరాబాద్లో 8,50,000 ప్యాకేజీలో, అంటే 8.5 ల్యాక్స్ ప్యాకేజీలో ఇన్ఫోసిస్లో ఉద్యోగం చేస్తున్నటువంటి వధువు వివరాలు రావడం జరిగింది. వృషభ రాశి, కృతికా నక్షత్రం మూడో పాదం, డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి 1/8/1994, place of birth Khammam, time of birth వచ్చేసి 3:15 PM, height 5.5, MTech పూర్తి చేసుకొని సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వధువు వివరాలు. ఎస్పెషల్గా వీరు ఇండియా సంబంధాలు చూస్తున్నారు, అబ్రాడ్కు చూడట్లేరు. వీరికి శాఖ పట్టింపు లేదు. 6000 నియోగులు కానీ, వైదికులు కానీ, ఇతర శాఖ అయినా సరే వీళ్ళు విల్లింగ్లో ఉన్నటువంటి సంబంధం. మళ్ళీ ఒకసారి వినండి. 6000 నియోగులు, వృషభ రాశి, కృతికా నక్షత్రం మూడో పాదం, డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి 1994, 1/8/1994, శాఖ పట్టింపు లేని వధువు వివరాల కోసం 1990/6N/12 ప్రకారం మీకు వివరాలు ఇవ్వడం జరిగింది. అలాగే 1992-95లో విఐపి 86లో ఉన్నటువంటి వధువు వివరాలు చూసినట్లయితే సీనియర్ అనలిస్ట్గా 17 లక్షల ప్యాకేజీలో హైదరాబాదులో ఉద్యోగం చేస్తున్నటువంటి వధువు వివరాలు రావడం జరిగింది. కాశ్యపస గోత్రం, 6000 నియోగులు, మీనరాశి, ఉత్తరాభాద్ర నక్షత్రం ఒకటో పాదం, డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి 10/7/1993, ప్లేస్ ఆఫ్ బర్త్ వచ్చేసి యానం, టైమ్ ఆఫ్ బర్త్ వచ్చేసి 10:20 AM, height 5.1, MBA పూర్తి చేసుకుని ప్రస్తుతం సాఫ్ట్వేర్ రంగంలో హైదరాబాద్లో సీనియర్ అనలిస్ట్గా ఉద్యోగం చేస్తున్నటువంటి వధువు వివరాల కోసం vivaha parichayam సంస్థ నంబర్కు సంప్రదించగలరు. అత్యధికమైనటువంటి ప్యాకేజ్ 30 లక్షల ప్యాకేజీలో ఉన్నటువంటి వధువు వివరాలు చూసినట్లయితే గౌతమస గోత్రం, 6000 నియోగులు, వృశ్చిక రాశి, పూర్వాభాద్ర నక్షత్రం నాలుగో పాదం, డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి 2/6/1994, place of birth Secunderabad, time of birth 1:30 PM, height 5.1 and BTech పూర్తి చేసుకునే సాఫ్ట్వేర్ రంగంలో సిస్కో CISCO MNC ఆర్గనైజేషన్లో 30 లక్షల ప్యాకేజీలో ఉన్నటువంటి వధువు వివరాల కోసం సంప్రదించగలరు. 1990/6N/7 వివరాల ప్రకారం. అలాగే హైదరాబాద్లో కేవలం 7 లక్షల ప్యాకేజీలో సాఫ్ట్వేర్ రంగంలో ఉద్యోగం చేస్తున్నటువంటి వధువు వివరాలు చూసినట్లయితే కౌండిన్యస గోత్రం, 6000 నియోగులు, పిఎస్ఎన్ అంటే ప్రథమ శాఖ నియోగి, తులారాశి, విశాఖ నక్షత్రం రెండో పాదం, date of birth 7/10/1994, place of birth వచ్చేసి హైదరాబాద్, టైమ్ ఆఫ్ బర్త్ వచ్చేసి 9:21 PM, height 5.7, MBA పూర్తి చేసుకొని ప్రస్తుతం గూగుల్లో సాఫ్ట్వేర్ రంగంలో 7 లక్షల ప్యాకేజ్కి హైదరాబాద్లో ఉద్యోగం చేస్తున్నటువంటి వారు. వీరికి ఎలాంటి శాఖ పట్టింపు లేదు.
వీరికి మంచి వెల్ సెటిల్డ్ ఫ్యామిలీలో ఉన్నటువంటి సభ్యుల కోసం చూస్తున్నారు. కేవలం హైదరాబాదు సంబంధాలు మాత్రమే చూస్తున్నారు. దయచేసి సంప్రదించగలరు 1990/6N/6 ప్రకారం. ఈరోజు కేవలం 6000 నియోగుల యొక్క వివరాలు మాత్రమే మేము ముందుంచడం జరుగుతుంది. మరి ఒక వివరాలు చూసినట్లయితే హైదరాబాదులో సాఫ్ట్వేర్ రంగంలో 18 లక్షల ప్యాకేజీలో ఉన్నటువంటి వధువు వివరాలు: కౌండిన్యస గోత్రం, 6000 నియోగులు, మకర రాశి, శ్రవణ నక్షత్రం ఒకటో పాదం. డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి 17/12/1993, place of birth Hyderabad, time of birth వచ్చేసి 16:10 hours, height 5.3, BTech పూర్తి చేసుకొని సాఫ్ట్వేర్ రంగంలో హైదరాబాద్లో 18 లక్షల ప్యాకేజీలో ఉన్నటువంటి వధువు వివరాలు 1990/6N/21 ప్రకారం. మన vivaha parichayam సంస్థలో హైదరాబాద్లో ఉద్యోగం చేస్తున్నటువంటి వధువు వివరాలు చూసినట్లయితే ప్రస్తుత ప్యాకేజ్ మాత్రం 12 లక్షలు, ప్రమోషన్లో పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పారు. భరద్వాజస గోత్రం, 6000 నియోగులు, సింహరాశి, పుబ్బా నక్షత్రం నాలుగో పాదం. డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి 3/1/1994, ప్లేస్ ఆఫ్ బర్త్ వచ్చేసి గుడివాడ, time of birth 8:17 AM, height 5.4, BTech పూర్తి చేసుకొని ప్రస్తుతం సాఫ్ట్వేర్ రంగంలో హైదరాబాద్లో ఉద్యోగం చేస్తున్నటువంటి వధువు వివరాలు కోసం దయచేసి మన vivaha parichayam సంస్థను సంప్రదించగలరు.
సార్, vivaha parichayam నుంచి కాల్ చేస్తున్నాను సార్.
6000 నియోగులు,
హైదరాబాద్ ఉప్పల్లో ఉన్నాను.
పెద్ద మొత్తం ప్యాకేజీలో ఉన్నటువంటి వధువు వివరాలు చూసినట్లయితే 20 లక్షల ప్యాకేజీలో వధువు వివరాలు రావడం జరిగింది.
సార్, అమ్మాయి
ఉద్యోగం హైదరాబాద్ కాగ్నిజెంట్లో.
ఉన్నారా?
హరితస గోత్రం, 6000 నియోగులు, మకర రాశి, ఉత్తరాషాఢ నక్షత్రం రెండవ పాదం.
బాగున్నారా?
డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి 28/8/1993, place of birth Vizianagaram, time of birth వచ్చేసి 8:30 PM, height 5.3, BTech పూర్తి చేసుకొని సాఫ్ట్వేర్ రంగంలో హైదరాబాద్లో కాగ్నిజెంట్లో 20 లక్షల ప్యాకేజీలో ఉన్నటువంటి వధువు వివరాలు చూసినట్లయితే 1992-95 ఫైల్ ప్రకారం VIP/76.
సార్, అందులో అబ్బాయి వాళ్ళు 1993 4 మీరు చేస్తారా? గైడా సార్ మీరు?
Phone number కోసం మన vivaha parichayam సంస్థకు సంప్రదించగలరు.
సార్
vivaha parichayam సంస్థ నుంచి ఈరోజు ఇస్తున్నటువంటి కేవలం 6000 నియోగుల వధువుల వివరాలలో మరి ఒక డీటెయిల్ చూసినట్లయితే కౌండిన్యస గోత్రం, 6000 నియోగులు, కన్యారాశి, హస్తా నక్షత్రం ఒకటో పాదం.
అబ్బాయి అమ్మాయా సార్?
డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి 21/5/1994, place of birth Hyderabad, time of birth 11:15 AM, height 5.2, BTech పూర్తి చేసుకొని సాఫ్ట్వేర్ రంగంలో ఎంఎన్సీలో 6 లక్షల ప్యాకేజీలో ఉద్యోగం చేస్తున్నటువంటి వధువు వివరాల కోసం 1990/6N/18 ప్రకారం సంప్రదించగలరు.
నేను యాడ్ చేస్తాను. మీకు
వారి నంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఫ్రీ సర్వీస్లో ఉన్నటువంటి సభ్యులైనా సరే, పెయిడ్ సర్వీస్లో ఉన్నటువంటి సభ్యులైనా సరే, మన vivaha parichayam యొక్క నా యొక్క ఈ లైవ్ చూస్తున్నటువంటి సభ్యులైనా సరే దయచేసి ఫోన్ చేయండి. మీ యొక్క వివరాలను కామెంట్ రూపంలో పెట్టండి. నేను వారి నంబర్ ఇవ్వడం జరుగుతుంది. కాన్ఫరెన్స్లో మాట్లాడించడం కూడా జరుగుతుంది. ఎలాంటి ఉద్యోగం చేయనటువంటి వధువు యొక్క వివరాలు చూసినట్లయితే భరద్వాజ గోత్రం, అది శైవ, కుంభరాశి, పూర్వాభాద్ర నక్షత్రం 1వ పాదం, date of birth 2/2/1995, place of birth వచ్చేసి Nellore, time of birth 11:05 PM, height 5.2, MCA పూర్తి చేసుకొని ప్రస్తుతం జాబ్ సర్చింగ్లో ఉన్నటువంటి వధువు వివరాలు రావడం జరిగింది. కాబట్టి పూర్తి వివరాల కోసం 1992 1995 ఫైల్ ప్రకారం మీకు ఈరోజు లైవ్ చేయడం జరిగింది. దయచేసి వారి యొక్క వివరాలు కానీ వారి ఫోన్ నంబర్స్ కానీ కావాలంటే vivaha parichayam సంస్థ నంబర్కు ఫోన్ చేయండి. నేరుగా వారితో కాన్ఫరెన్స్లో మాట్లాడించే ప్రయత్నం చేస్తాను. మీ యొక్క డీటెయిల్స్, ఫొటోస్ కూడా పోస్ట్ చేసుకోండి. Thank you అండి, నమస్తే. అలాగే ఈరోజు 6000 నియోగుల యొక్క వివరాలు పెట్టడం జరిగింది. ఈ 6000 నియోగుల వివరాలతో పాటు మీకు వైదిక వెల్నాడు 1992 1995 వైదిక వెల్నాడు యొక్క మా వధువుల వివరాలు కూడా మీ ముందు ఉంచడం జరుగుతుంది. ఫార్మా కంపెనీలో ఉద్యోగం చేస్తున్నటువంటి వధువు హరితస గోత్రం, వైదికులు, సింహరాశి, మఖా నక్షత్రం 2వ పాదం, డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి 31/7/1992, place of birth Hyderabad, time of birth వచ్చేసి 12:45 PM, height 5.2, height 5.2, M pharmacy ఉద్యోగం చేస్తున్నటువంటి వధువు యొక్క పూర్తి వివరాల కోసం మన vivaha parichayam సంస్థ నంబర్కు సంప్రదించగలరు 1990/VV/13 ప్రకారం. అలాగే కేవలం ఇప్పుడు నేను అనౌన్స్మెంట్ చేస్తున్నటువంటి వివరాలు వైదికులే. వైదిక వెల్నాడు, స్వతంత్ర కపి గోత్రం, వైదిక వెల్నాడు, ధనస్సు రాశి, పూర్వాషాఢ నక్షత్రం 2వ పాదం, డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి 2/10/1995, ప్లేస్ ఆఫ్ బర్త్ వచ్చేసి Eluru, time of birth 5:05 AM, height 5.4, BTech పూర్తి చేసుకొని, బీటెక్ ఫ్రమ్ ఎన్ఐటి పూర్తి చేసుకొని ప్రస్తుతము సాఫ్ట్వేర్ రంగంలో గూగుల్లో 66 లక్షల ప్యాకేజీలో ఉన్నటువంటి వధువు వివరాలు. వైదిక వెల్నాడులు, వధువు డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి 2/10/1995, ధనస్సు రాశి, పూర్వాషాఢ నక్షత్రం 2వ పాదం, గూగుల్లో ఉద్యోగం, 66 లక్షల ప్యాకేజీలో ఉన్నటువంటి వధువు, హైట్ 5.4. వీరి యొక్క నక్షత్రం సరిపోతుంది అంటే హైదరాబాద్లో ఉద్యోగం చేస్తున్నటువంటి వరుల తల్లిదండ్రులు ఎవరైతే నా లైవ్ విన్నారో దయచేసి ఫోన్ చేయండి. మన vivaha parichayam సంస్థకు మంచి పరిచయం ఉన్న కుటుంబాలు మాత్రమే అనౌన్స్మెంట్ అనేది చేయడం జరుగుతుంది. మీకు నేరుగా కాన్ఫరెన్స్లో కూడా మాట్లాడించే ప్రయత్నం చేస్తాను.
గౌతమస గోత్రం, వైదిక తెలంగాణలు, వృషభ రాశి, మృగశిర నక్షత్రం రెండో పాదం. డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి 20/11/1994. Place of birth వచ్చేసి చెన్నై. Time of birth 8 AM, height 5.4, BTech in SRM University, now studying MA psychology, job senior content analyst యాంజిలోన్ అనే కంపెనీలో హైదరాబాదులో 11 లక్షల ప్యాకేజీలో ఉన్నటువంటి వధువు వివరాల కోసం నేరుగా సంప్రదించవచ్చు. వీరి special requirement no smoker, non drinker, well settled family, should be 24 lakhs above salary groom, very strict vegetarian. ఈ డీటెయిల్స్ విన్నటువంటి వాళ్ళు మృగశిర నక్షత్రం వధువు మీకు నక్షత్రం సరిపోతుంది అని అనుకుంటే దయచేసి ఫోన్ చేయండి. వారి నంబర్ ఇవ్వడం జరుగుతుంది. వారితో కాన్ఫరెన్స్లో మాట్లాడించడం జరుగుతుంది. వీరికి శాఖ పట్టింపు లేదు. అలాగే హరితస గోత్రంలో ఉన్నటువంటి వైదిక వెల్నాడు వధువు వివరాలు రావడం జరిగింది. సింహ నక్షత్రం, సింహరాశి, ఉత్తర నక్షత్రం ఒకటో పాదం. డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి 21/1/1995. Place of birth Gudivada. Time of birth 11:08 AM, height 5.9, MTech and ECA పూర్తి చేసుకొని సాఫ్ట్వేర్ రంగంలో 27 లక్షల ప్యాకేజీలో బెంగళూరులో ఉద్యోగం చేస్తున్నటువంటి వధువు వివరాల కోసం నేరుగా సంప్రదించవచ్చు. అలాగే మనకు వచ్చినటువంటి వివరాల ప్రకారము హైదరాబాద్లో అమెజాన్లో ఉద్యోగం చేస్తున్నటువంటి వధువు వివరాలు చూసినట్లయితే వైదిక వెల్నాడు, మేషరాశి, కృత్తికా నక్షత్రం ఒకటో పాదం. Date of birth 27th June 1994. Place of birth Hyderabad. Time of birth వచ్చేసి 8:10 AM, height 5.5, MBA and B pharmacy పూర్తి చేసుకొని ప్రస్తుతం ఎంఎన్సి కార్పొరేషన్ ఆర్గనైజేషన్లో ఉద్యోగం చేస్తున్నటువంటి వధువు వివరాల కోసం మన vivaha parichayam సంస్థను సంప్రదించగలరు. BTech and PGP and MBA పూర్తి చేసుకొని ప్రస్తుతం జాబ్ సర్చింగ్లో ఉన్నటువంటి వధువు వివరాలు రావడం జరిగింది. వైదిక తెలంగాణలో తులారాశి, స్వాతి నక్షత్రం. డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి 11/3/1993. Place of birth వచ్చేసి విజయవాడ. Time of birth 12 noon, height 5.3. ప్రస్తుతం జాబ్ సర్చింగ్లో ఉన్నటువంటి వధువు వివరాల కోసం మన vivaha parichayam సంస్థను సంప్రదించగలరు. Well settled family. వీరి యొక్క రిక్వైర్మెంట్స్ వచ్చేసి post graduation or MTech or MBA, no bar అంటే శాఖ పట్టింపు లేదు.
Only India or private sector or government sector or well settled. వీరి యొక్క స్పెషల్ రిక్వైర్మెంట్స్. వీరు 3, 4, 5 ఇయర్స్ వేరియేషన్ కూడా చూస్తున్నారు కాబట్టి దయచేసి సంప్రదించండి. నేరుగా వారితో మాట్లాడించే ప్రయత్నం చేస్తాను, లేదా నంబర్ ఇస్తాను. ఈ లైవ్లో ఉన్నటువంటి డీటెయిల్స్ పేరు చెప్తే చాలు. ఇది 1990 To 1995 వైదిక వెల్నాడు Bride ఫైల్లో ఉన్నటువంటి డీటెయిల్స్. ప్రస్తుతము బీటెక్ అయిపోయి ఎంబీఏ చేస్తున్నటువంటి వధువు వివరాలు రావడం జరిగింది.
92 నేను టీవీలో పెట్టిన.
గౌతమస గోత్రము, వైదిక వెల్నాళ్ళు, కన్యరాశి, హస్త నక్షత్రం నాలుగో పాదం. డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి 28/3/1994. Place of birth వచ్చేసి 8:25 AM. Height 5.4. BTech పూర్తి చేసుకొని ప్రస్తుతము ఎంబీఏ చదువుతున్నటువంటి వధువు వివరాల కోసం మన vivaha parichayam సంస్థలో సంప్రదించగలరు.
పెట్టిన లాస్ట్.
ఉద్యోగం చేయనటువంటి వధువు వివరాలు ఇంకో వివరాలు రావడం జరిగింది. వైదికులు, వైదిక వెల్నాళ్ళు, వృశ్చిక రాశి, అనురాధ నక్షత్రం నాలుగో పాదం. డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి 12/6/1995. Place of birth Vijayawada. Height 5.4. BTech పూర్తి చేసుకుని ప్రస్తుతం జాబ్ సర్చింగ్లో ఉన్నటువంటి వధువు వివరాల కోసం మన vivaha parichayam సంస్థలో మీరు సంప్రదించగలరు. ఈరోజు మనకు 6000 నియోగులు, అలాగే వైదిక వెల్నాళ్ళు 1992 1995 వివరాలు మేము ముందుంచడం జరిగింది. మన గ్రూప్లో ఉన్నటువంటి ఫ్రీ సభ్యులు కానీ, పెయిడ్ సభ్యులు కానీ, నా లైవ్ చూస్తున్నటువంటి సభ్యులు కానీ ప్రతి ఒక్కరు, నేను ప్రతి ఒక్కరి నక్షత్రం చెప్పాను, డేట్ ఆఫ్ బర్త్ చెప్పాను, టైమ్ ఆఫ్ బర్త్ చెప్పాను, ప్లస్ ప్లేస్ ఆఫ్ బర్త్ చెప్పాను, తర్వాత వారి యొక్క గోత్రము పూర్తి డీటెయిల్స్ మీకు ఇవ్వడం జరిగింది. మీకు కావాల్సినటువంటి నక్షత్రాలు సూటబుల్ అవుతున్నాయి అని అనుకుంటే మన vivaha parichayam సంస్థకు ఫోన్ చేయండి. వారి యొక్క వివరాలు మీకు ఇవ్వడం జరుగుతుంది. నేరుగా వారితో మీరు మాట్లాడవచ్చు. Thank you అండి. మరి కొత్త వివరాలతో నెక్స్ట్ లైవ్లో మీ ముందు రావడం జరుగుతుంది. నమస్తే.